Honorable welcome to the stage Doctor Imran sir garu to entertainers.
నమస్కారం అండి. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అన్నారు. అందరూ సంస్కారవంతులే. సత్ శ్రీ అకాల్ బాజీ, సత్ శ్రీ అకాల్. సో మీ అందరికీ ఇవాళ ఒక డోస్ ఇద్దాం అనుకుంటున్నా. డోస్ నేను ఇచ్చే డోసు మీకు ఓవర్ డోస్ ఎప్పుడు అవ్వదు. ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఇది చేసుకుంటే మన Healtheek ఫ్యామిలీలో ఉన్నారు కాబట్టి మన Healtheek ఫ్యామిలీ 140 సంవత్సరాలు మరియు 1 కోటి రూపాయలు ఎలా తీసుకోవాలి అనేటువంటిది వాళ్ళు చూపిస్తాం మీకు. రెడీయా అందరూ? మీ ఏజ్ మర్చిపోండి, మీరు సింగిల్ డిజిట్ ఏజ్లోనే ఉన్నారు, డబుల్లో లేరు. సింగిల్ డిజిట్ ఏజ్లోనే ఉన్నారు మీరు. మీ ఏజ్ 40 అవ్వచ్చు, 50 అవ్వచ్చు, 30 అవ్వచ్చు, 10 అవ్వచ్చు, కానీ 9 బేబీ లాగా నవ్వాలి వాళ్ళు. ఎంత బేబీ లాగా, చిన్నపిల్లలు నవ్వుతారు కదా, అలా నవ్వాలి. మీరు రెండు విషయాలు వదిలేయాలి, సిగ్గు, బిడియం రెండు వదిలేయాలి. వదిలేస్తారా? షైనెస్ వదిలేయండి. ఫేక్ నవ్వుతాం, తర్వాత అది నవ్వు రియల్ అయిపోతుంది. ఇది ఒక లెక్క అంటువ్యాధి లాంటిది. ఒకళ్ళని చూసి ఒకళ్ళు నవ్వుతారు. ఓకే, ఇలా చేయి పెట్టండి, అందరూ నవ్వాలి. Very good, very good, very good. చాలా బాగా చేశారు. డోజ్ అంటాం. డోజ్ అంటే ఏంటి? Dopamine, oxytocin, serotonin, endorphin.
ఈ రిలీజ్ చేసుకుంటే మీ మైండ్ ఆహ్లాదంగా ఉండి, మీ హ్యాపీ హార్ట్ గా ఉండి, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి మీరు రోజంతా మంచి యాక్టివిటీ చేయగలరు. రైట్? ఓకే, నా నేను సెకండ్ స్టెప్కి వెళ్తున్నాను. రెండో స్టెప్ ఏంటంటే టేక్ it easy policy. ఏంటిది? మనకి మన లేడీస్ ఏం చేస్తారు? అందరూ రెండు గ్లాసులు ఇలా పట్టుకోండి.
మహేందర్ నడుస్తాను కదా.
Very good, very good, very good. ఒక్కసారి రీక్యాప్ చేసి దీన్ని మేము క్లోజ్. అంత పవర్ ఉంది నవ్వటంలో. మీరు రోజు నవ్వండి, నవ్వించండి. ఓకే, హెల్తీ ప్రోడక్ట్స్ వాడండి. ఓకే, ఒక్కసారి రీక్యాప్ చేయండి. ఓకే, నేను ఎందుకు నవ్వుతున్నాను అంటే హెల్తీ ఫ్యామిలీలో ఉన్నాను.
ఆడు దాక్కున్నాడు మైన ఆ పిల్లగాడి గురించి కింద
రేపటి నుంచి మీరు ఇంత మంచి ప్రోగ్రామ్ పెట్టిన తర్వాత మీరు వెళ్ళి మీ టీం డెవలప్ చేయకపోతే రమణ గారు కానీ, మీ ఎవరైనా మీ టీం మొత్తం కానీ, కన్నం బాబు గారు కానీ, ఇక్కడ ఉన్న సిఇఓలు కానీ ఏమంటారు? నీకు ఇంత మంచి మీటింగ్ పెట్టాను కదా, నీకు ఇంత ఇదిగా ఇన్స్పిరేషన్ ఇచ్చారు కదా, నీకు డబ్బులు వద్దా అది అంటారు. Thank you so much. Thank you.
Thank you sir, thank you, thank you very much. So ఇక్కడ.
Yeah.